మన జీవితంలో మనం ఎంతగానో ప్రేమిస్తున్న వ్యక్తిని ఎవరైనా చంపేస్తే గనక రెండు బాధలు ఉంటాయండి మనలో. మొదటి బాధ ఆ వ్యక్తి చనిపోయినప్పుడు వచ్చే బాధ. రెండో బాధ తన్ని ఎవరైతే చంపారో అతన్ని క్షమించేటప్పుడు పుట్టే బాధ. మనం ఇప్పుడు మన జీవితంలో మొదటి బాధనైతే బాగానే అనుభవిస్తాం, కానీ రెండో బాధని అనుభవించలేం. అది అనుభవించడానికి ఎదుటివాడి తప్పును క్షమించే ఉన్నతమైన మనసు కావాలి. అప్పుడు మనకి ఈ ప్రపంచమే దాసోహం అవుతుంది. ఉదాహరణకి ఎరికా కిర్క్ గారు ఆ రెండు బాధలు అనుభవించారు కాబట్టి ఈనాడు ప్రపంచం మొత్తం తొంగి చూస్తుంది. ఎంత గొప్ప గుణమండి, ఎంత గొప్ప ఉన్నతమైన మనసు ఈవిడిది. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడా అనే స్థాయికి, దేవుడి ప్రేమని చెప్పే స్థాయికి ఆవిడ చేరుకుంది. ప్రపంచాన్ని ఒక్క మాటతో గెలుచుకుంది. ప్రపంచానికి ఒక్క మాటతో దేవుని సువార్త ప్రకటించేసింది. మనం చిన్ని చిన్ని తగాదాలాడి మన ఇరుగు పొరుగు వారిని, మన స్నేహితుల్ని, మన బంధువులందరినీ శత్రువులుగా చేసేసుకుంటాం. వారిని క్షమించే గుణం మనకు లేదు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు క్షమించే గుణమే మనకు లేనప్పుడు ఇంకా మనల్ని కొట్టే వాళ్ళని, మనల్ని తిట్టే వాళ్ళని, మనల్ని చంపేసే వాళ్ళని క్షమించే గుణం మనలో ఎలా పుడుతుంది? ఇప్పుడు దేవుడి సువార్త నువ్వు ప్రకటించాలంటే నీకు ఉండాల్సిన ఆయుధం ఒకటే, ప్రేమ. ఆ ప్రేమ లేదు కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నీకు ఎనిమిస్ అవుతున్నారు. ఆ ప్రేమ లేదు కాబట్టి రావాల్సినవన్నీ నువ్వు కోల్పోతున్నావు. ఒక్కసారి ప్రేమించి చూడు, ఒక్కసారి క్షమించి చూడు, ప్రపంచమే నీకు దాసోహం అవుతుంది. కోల్పోయినవన్నీ నువ్వు తిరిగి పొందుతావు. కోల్పోయిన వ్యక్తుల్ని నువ్వు తిరిగి పొందుతావు. కోల్పోయిన ప్రేమని నువ్వు తిరిగి పొందుతావు. దేవుడిచ్చిన 9 ఫలాల్లో మొట్టమొదటి ఫలమే ప్రేమ. అటువంటి ఫలాన్ని నువ్వు తిను, ఇతరులకి పంచు. అప్పుడు దేవుడు నీకు ఆశీర్వాదాలు పంచుతాడు. ఒక్కసారి ఆలోచించు మిత్రమా. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరలా.